అమ్మా seventh A ninth A seventh B second M P C. Sixth B and D sixth.
అంటే ఏ డాక్టర్ సాబ్ నువ్వు అట ఆ సైడ్ కాదా? ఏం జరుగు
క్రికెట్ అయితే చెప్పు గట్టిగా. మంచి గారు కొత్త వాళ్ళు వచ్చినట్టు పాతోళ్ళేనా? అఫీషియల్స్
ఏ వాళ్ళకు బయటికి వెళ్ళిపోమని. రే రాబే జనరల్లీ అందరికి ఏమని ఏమని పరిచయం చేసుకోమంటారు.
నీ ఈవెంట్ లేదా?
తెలీదు అక్కడ ఎక్కించారు వాళ్ళు, ఎక్కడ ఎక్కించారు సార్.
స్పోర్ట్స్ కమిటీ తరఫున తరఫున ఈరోజు ప్రతి ఏటా అంటే మీలో నేనున్నాను అనుకుంటూ అన్ని ప్రోగ్రాంలో మనకు అన్ని రకాల సహకరిస్తూ వస్తున్నటువంటి పెద్దలు, స్పోర్ట్స్ రియల్ స్పోర్ట్స్ పర్సనాలిటీ మన రాజేందర్ రెడ్డి గారు ఈరోజు మన cricket Narendra memorial sports meet cricket journalist కొరకు నిర్వహిస్తున్నాం. మరి సార్ ఇది thirty three death anniversary of Narendra. చూసి చూసి ముప్పై ఏడు ముప్పై మూడేళ్ళు గడిచిపోయినాయి. మరి నిరంతరంగా అప్పటి నుంచి స్పోర్ట్ మీట్లు నిర్వహిస్తూనే ఉన్నాం సార్. ఈసారి కేవలం జర్నలిస్టులకే నిర్వహించాలన్న సంకల్పంతో ఈ క్రికెట్ పోటీలతో పాటు బ్యాడ్మింటన్ అదేవిధంగా క్యారమ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది నాడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. మరి ఈ సందర్భంగా మరొకసారి మన రాజేందర్ రెడ్డి సార్ గారికి నేను సాదరంగా ఆహ్వానిస్తూ మరి ఒక రెండు విషయాలు నా జర్నలిస్టులకు సంబంధించి మాట్లాడిన తర్వాత వారి చేతుల మీదుగా క్రికెట్ పోటీలను ప్రారంభించడం జరుగుతుంది.
First of all, thirty third Narendra Memorial Sports event conduct చేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ శుభాభివందనాలు తెలుపుతూ కంగ్రాచులేషన్స్. అండ్ ఈ present generation and specially any field you take, tensions ఎక్కువ ఉంటాయి.
Job demands ఎక్కువ ఉంటాయి అండ్ ఫిజికల్ టైర్డ్నెస్ ఎక్కువ ఉంటుంది. ఇటువంటి సందర్భంలో it is a good thing that we all spend some time for our own health and ఇట్లాంటి లైట్ హార్టెడ్ గేమ్స్ ఆడడంతో not only మానసిక ఉల్లాసమే కాకుండా you relieve your stress. And I congratulate and wish all the best to Srikanth's team and Anju's team, because I been involved with this uh, Narendra Memorial since so, so many years. And it's nice way of remembering a colleague who departed in the line of his duty and who lost his life in the line of duty. And uh, wish you all the best and have fun and forget your tensions for these couple of days. Thank you. Photo తీసు.
Rajanna all in one, నేను కాదు.
ఇట్లా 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 రా. రౌండ్ రౌండ్ అందరు అరే సందీప్ ఇట్లా రారా. కొద్దిగా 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 ఇట్లా ఎక్స్టెండ్ అన్న కొద్దిగా అందరికి ఉన్నాయి కదా.
మంచి పేరు ఉంటే
చారీ చారీ స్పాన్సరా?
Only for players.
Stationery
Concept only for player.
good idea. Chari.
Bowling bowling bowling.